చూడండి, మామూలుగా లేదు. కానీ నిజంగా వాళ్ళు గెలుసుండి మనం ఓడిపోయి ఉంటే వాళ్ళు చేసే అరాచకాలు చాలా దారుణంగా ఉండేవి. కానీ మనం గెలిచినా, మనం ఎన్ని ఇబ్బందులు పెట్టినా మనం ప్రజల సేవకి మాత్రమే ఉన్నాము తప్ప కక్షపూరితమైన రాజకీయం చేయనని చంద్రబాబు నాయుడు గారు, అక్కడ పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, బీజేపీలో మోడీ గారు సమైక్యంగా మంచి పాలన అందించాలి, ప్రజలు ఏవైతే నష్టపోయారో పరిపాలన అందిస్తున్నామని జనాన్ని దోచుకోవడం దాచుకోవడం తప్ప ఇంకేమీ తెలియని ప్రభుత్వాన్ని కూర్చోబెట్టిన ప్రజలకి మన వెన్నంటే ఉండాలి అని దీవిస్తూ వాళ్ళు మనకి మంచి ఇచ్చారు. ఒక్కటి అడగాలి వాసు గారండి, మన నియోజకవర్గంలో మన ఎంపీ గారు అనుకునే వారు ఏదో అభివృద్ధి చేశారు చేశారు అంటూనే ఉన్నారు, ఎక్కడ అభివృద్ధి లేదు. అతి త్వరగా వర్షాకాలం, ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. వర్షాకాలం వస్తే మంచి మంచి వీధులన్నీ కూడా రోడ్లు మయం మూలిగిపోయి, ఆయన ఏదో రోడ్లు వేసారు, ఫోటోలు దిగి ఇన్స్టాగ్రామ్ లో అట్లా పెట్టుకున్నాడే తప్ప ఎక్కడ పరిపాలన అందించలేదు. ఈ రాబోయే 5 ఏళ్లలో పరిపాలన అంటే ఎలా ఉంటుందో, ఆదిరెడ్డి వాసు అంటే ఏం చేసి చూపిస్తారో ఆ విధంగా మీరు చేసి చూపించాలని జనసేన పార్టీ తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్. Thank you.